హాయ్, హలో, నమస్తే, welcome to Cube T V. నేను మీ యాంకర్ చార్మి. ప్రతి ఒక్కరికి chocolates అంటే చాలా ఇష్టం ఉంటుంది. కానీ ఈ మధ్య కాలంలో chocolates తింటే ప్రమాదం అని చెప్పేసి ఫుడ్ సేఫ్టీ వాళ్ళు చెప్పడం జరుగుతుంది. అసలు cadbury పైన ఇంత వరకు, అంటే cadbury chocolate ఇంకా బ్యాన్ చేసేయాలి అన్నంత వరకు వెళ్ళే అంత ఎందుకు అయింది? అసలు ఈ chocolates తినడం నిజంగానే మన health కి అంత డేంజరస్ అనేది ప్రస్తుతం మనతో పాటు మాట్లాడేందుకు డాక్టర్ గౌతమ్ గారు, న్యూట్రిషనిస్ట్ ఉన్నారు. సార్తో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, cadbury ఇదేం ఫస్ట్ టైం కాదు. ప్రతిసారి లైక్ ఎక్కడో ఒక దగ్గర ఏదో ఒక ఇన్సిడెంట్ బయటకు వచ్చింది అంటారు, లేకపోతే chocolate డేట్ ఎక్స్పైర్ అయిపోయింది ఇచ్చారు అని చెప్పేసి అన్- ప్రతిసారి వింటూ ఉంటాము. కానీ ఈ మధ్యలో రాబర్ట్ అనే ఒక వ్యక్తి ఆయన దగ్గరున్న రత్నదీప్కి వెళ్ళి అక్కడ chocolate తీసుకోవడం జరిగింది. అందులో ఓపెన్ చేయగానే లైక్ విజిబుల్గా పురుగులు అనేటివి దానిపైన తిరుగుతూ ఉన్నాయి.
రైట్.
సో అంటే ఇంత రెక్లెస్గా ఎలా ఉంటున్నారు సార్ అసలు?
సి, ఫస్ట్ పాయింట్, షుగర్స్ దగ్గర నుంచి మనం chocolates కి వద్దాం.
ఓకే
సి, I can నేను ఎక్స్ ఈజీగా ఎక్స్ప్లెయిన్ చేయగలుగుతాను.
ఓకే
సో జనరల్గా ఏ ప్రోడక్ట్ అయినా షుగర్స్ ఎక్కువ ఉన్న ప్రోడక్ట్స్ లైక్ జామ్స్ కానీ, లేకపోతే for example
jams, peanut butters కానీ anything అన్నీ.
any anything which is sweet sweet in nature, chocolates అవ్వచ్చు అవి, లేకపోతే బిస్కెట్స్ అవ్వచ్చు, ఎనీథింగ్ స్వీట్స్, కుకీస్ అవ్వచ్చు, స్వీట్గా ఉండే నేచర్లో ఏదన్నా కూడా వాటికి certain amount of expiry period ఉంటుంది.
Okay.
Okay, so manufacturing date and expiry date, లేకపోతే యూజ్ విత్ ఇన్ డేట్, ఇలా ఉంటాయి అన్నమాట.
ఉంటుందా? ఎస్.
లేకపోతే best before. So best before అంటే ఫర్ ఎగ్జాంపుల్ మ్యానుఫ్యాక్చరింగ్ డేట్ ఇవ్వాలనుకుందాం, బెస్ట్ బిఫోర్ డేట్ ఇచ్చారనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ ఒక వన్ మంత్, ఆ వన్ మంత్ థర్టీ డేస్ లోపల ఎప్పుడైనా యూజ్ చేసుకోవచ్చు అని అర్థం. ఓకే, సిక్స్టీన్ మంత్స్ అని ఇస్తారు కొన్ని, లేకపోతే ట్వెల్వ్ మంత్స్ అని ఇస్తారు.
ట్వెల్వ్ మంత్స్ అని ఇస్తారు.
ఓకే, సో ఆ పర్టికులర్ డేట్కి ఒక వన్ డే అటు ఇటు అయినా కానీ ఏం కాదని అర్థం. కొన్ని పర్టికులర్ డేస్ డేట్ మెన్షన్ చేస్తాయి.
అవును.
Twenty fifth ten two thousand twenty three నుంచి twenty fourth first twenty twenty five అని వరకు కొన్ని ఇస్తారు. ఇప్పుడు కొన్ని షార్ట్ ఎక్స్పైరీ పీరియడ్ అని అంటాం అనమాట. అంటే bakery items for example, అన్న ఇంకా త్రీ డేస్ మిల్క్ చూసుకుంటే కనుక three days, paneer five days.
Yeah, two one month, two months, three months ఉంటాయి. Three days milk three days, paneer కూడా sir five days.
లేకపోతే ఒకసారి ఒకటి ఏదైనా ఒక ప్రోడక్ట్ ఓపెన్ చేసిన use within twenty four hours, లేకపోతే use with in three days అను, లేకపోతే ఇప్పుడు మనం మెడిసిన్స్ చూస్తాం, సిరప్స్ చూస్తాం, పారాసిటమాల్ సిరప్స్, లేకపోతే దగ్గు సిరప్స్, కాఫ్ సిరప్స్, ఇవన్నీ కూడా ఒకసారి ఓపెన్ చేస్తే మీరు ఎంత ఫ్రిడ్జ్లో పెట్టినా విత్ ఇన్ వన్ వీక్ వాడేసేది వాటిని.
Twenty ఓకే.
అలానే స్వీట్స్ లైక్ chocolates, ఇప్పుడు మన రీసెంట్గా జరిగిన ఇన్సిడెంట్స్ ఏమైనా కూడా తీసుకుంటే కన్సిడరేషన్లోకి ఎక్స్పైరీ డేట్ ఏమైనా ఉందా? సమ్ టైమ్స్ సూపర్ మార్కెట్స్లో ఓవర్లుక్ అవుతుంటాయి. ఓకే, సో ఈ ఓవర్లుక్ అవడంతో ఒక్కొక్కసారి ఏమవుతుంది అంటే ఇవి జనరల్గా ప్యాక్ చేసినప్పుడు మ్యాక్సిమం వాక్యూమ్ ప్యాకింగ్ చేస్తారు. ఓకే, ఈ వాక్యూమ్ ప్యాకింగ్ చేసినప్పుడు సపోజ్ ట్రాన్స్పోర్టేషన్స్లో అంటే లాజిస్టిక్స్లో కానీ ఎక్కడైనా కానీ ఎక్కడైనా చిన్న డ్యామేజ్ ఉన్నప్పుడు, లేదంటే కనుక చిన్న వెరీ మైన్యూట్ స్మాల్ హోల్ ఉండి కవర్కి పైన ర్యాపర్కి హోల్ ఉంటే, డ్యాంప్నెస్ ప్లేస్లో ఉంటే కనుక దాంట్లోకి వాటర్ చేరి దాంట్లో పురుగులు ప్రొడ్యూస్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి.
ఓకే.
అయితే ఇప్పుడు మీకు లైవ్ వామ్స్ కనిపించేయింది అంటే కనుక మ్యానుఫ్యాక్చర్ చేసినప్పుడు వచ్చిన వామ్స్ అయితే కాదు అవి.
ఓకే, అంటే ఫ్యాక్టరీస్ నుంచి రాలేవు.
రావు. ఎందుకంటే ఫ్యాక్టరీస్లో ఒకవేళ నిజంగా మ్యానుఫ్యాక్చర్ అయినప్పుడు వామ్ ఉంటే it will die.
ఓహో, ప్రాసెస్లోనే చనిపోతుంది.
Okay, Because chocolate చాలా హాట్ హాట్గా ఉంటుంది. ఆ టెంపరేచర్కి ఆ వామ్ బతకదు కూడా.
ఓకే.
ఎక్కడ మిస్టేక్స్ జరుగుతాయి అంటే ఒకవేళ ఎక్స్పైర్ అయిపోతే దాంట్లో, అంటే దీనికి ఇంత లిమిటెడ్ టైం ఉంది, దానిపైన ఎక్స్పైర్ అయిపోతే అది టేస్ట్ మారచ్చు, ఓడర్ మారచ్చు, లేకపోతే లోపల పురుగులు పుట్టచ్చు. ఎనీ స్వీట్ ప్రోడక్ట్ మనకి ఇలానే అవుతుంది.
అవును
మీరు అబ్జర్వ్ చేస్తే ఒక ఫ్రూట్ కన్నా అంతే. ఓకే, ఎక్స్పోజ్ అంటే ఎయిర్కి ఎక్స్పోజ్ అయిపోయిన మెటీరియల్, ఆక్సిడైజ్ అయిపోయిన మెటీరియల్, ఆక్సిడైజేషన్ అంటారు, ఆక్సిడైజ్ అయిపోయిన మెటీరియల్కి బ్యాక్టీరియా గాల్లో ఉంటుంది కాబట్టి మైక్రోబ్స్ డెవలప్ అయ్యే అవకాశం ఉంటుంది.
అవును సార్. ఓకే.
సో ఈ క్రమంలోనే జరిగి ఉంటుంది అక్కడ. అది నిర్ణయించడానికి మీరు నేను కాదు కానీ దానికనుకే మనం రిపోర్ట్ ఇస్తారు వాళ్ళు, ఈ పర్టికులర్ ప్రోడక్ట్లో ఏమైంది, దాంట్లో ఉన్నాయా లేదా, ఉంటాయనే చెప్తారు.
రోస్టెడ్ ఆల్మండ్. అవును.
అయితే తెలుసుకోవాల్సింది ఏంటి అంటే కనుక ఇప్పుడు ప్రతి మ్యానుఫ్యాక్చర్ వాళ్ళు కంపెనీ మ్యానుఫ్యాక్చరింగ్ వెళ్ళినప్పుడు ఆ లాట్ నెంబర్ అని ఒకటి ఉంటుంది, manufacturing date, lot number, L O T.
Okay.
So ఆ టైంలో ఏ టైంలో ఈ చాక్లెట్ ప్రిపేర్ అయిందో అక్కడికి వెళ్తారు వాళ్ళు. నిజంగా ఆ టైంలో ఏమైనా సీసీటీవీలో కానీ లేకపోతే జనరల్గా మ్యానుఫ్యాక్చర్ అయ్యేటప్పుడు ఒకవేళ డిఫెక్టివ్ ప్రొడక్ట్స్ ఏమైనా ఉంటే రిజెక్ట్ అయిపోతూ ఉంటాయి. సో కంపల్సరీ వాళ్ళ హై స్టాండర్డ్స్లోనే చేస్తారు. అయితే మనం చూసుకోవాల్సింది ఏంటి అంటే ఫస్ట్ ఎక్స్పైరీ డేట్ ఉందా లేదా, చాక్లెట్ తీసుకున్నప్పుడు దాంట్లో డ్యాంప్నెస్ ఉందా లేదా, నీట్గా ఉందా లేదా. సో మనం ఒక forty five minutes one hour మనం ఎక్కువ స్పెండ్ చేస్తున్నప్పుడు సూపర్ మార్కెట్లో మనం ఒక వన్ సెకండ్ టూ సెకండ్స్ ఒక four seconds five seconds maximum date చూడడానికి, టైం చూసుకో, ఎక్స్పైరీ డేట్ చూసుకోవడానికి, కవర్ ర్యాపర్ చూసుకోవడానికి ఒక two seconds three seconds extra అవుతుంది. సో కాబట్టి మనం అది చూసుకుంటే కానీ మనకి అర్థం కాదు. సో అది వాళ్ళ మిస్టేకా మన మిస్టేక్ అని చెప్పలేం, but mostly responsibility is super market వాళ్ళది రెస్పాన్సిబిలిటీ ఉంటుంది. సో ఎందుకంటే ఆ ఎక్స్పైరీ డేట్ కానీ లేకపోతే ఇవన్నీ చూసుకుని ఫస్ట్ ఇన్ ఫస్ట్ అవుట్ అంటాం అనమాట. అంటే నియర్ ఎక్స్పైరీవి ఫస్ట్లో పెట్టుకోవాలి, తొందరగా ఎక్స్పైరీ అయిపోయి తొందరగా సేల్ చేయాలి. లా ఎక్కువసేపు ఎక్స్పైరీ ఉన్న వాటిని కొంచెం వెనక్కి పెట్టుకోవాలి. First in first out process, FIFO అంటారు అనమాట.
ఇలాంటివి సరిగ్గా ఫాలో అవుతున్నారు లేదా అనేది సర్టెన్ సూపర్ మార్కెట్స్ ఫాలో అవుతారు. అది ఏదన్నా కూడా ఎక్సెస్ స్వీట్ ప్రొడక్ట్స్ ఉంటే కనుక జనరల్గా chocolates అవ్వచ్చు, జ్యూసెస్ అవ్వచ్చు, ఏమన్నా అవ్వచ్చు, వాటిలో ఒక్కొక్కసారి due to puffiness in the pack అంటాం అనమాట. సో అంటే దాంట్లో తేడాగా అనిపించిన మనకి we should not buy it first of all.
అక్కడే అర్థమైంది.
అది cadbury అవ్వచ్చు, లేకపోతే ఇంకా వేరే ఏదైనా అవ్వచ్చు, లేకపోతే అదర్ ప్రోడక్ట్ అవ్వచ్చు, లేకపోతే మనం తీసుకునే సింపుల్ ఐటమ్స్, స్వీట్ ఐటమ్స్ కాజు అవ్వచ్చు, లేకపోతే సోమ్ పాపిడి అవ్వచ్చు. ఇలాంటివి ఎనీథింగ్ మనం తీసుకునేటప్పుడు అందుకే దాని మీద రాస్తాడనమాట, do not take if the seal is damaged or do not purchase if it is broken, ఇవన్నీ రాస్తారనమాట. సో అవి చూసి తీసుకోవాలి. అండ్ ఈ వామ్స్ని ఈ మో మాత్ అంటారనమాట. అవి చిన్న పురుగులుగా చిన్నగా స్టార్ట్ అయ్యి వామ్స్ కింద స్టార్ట్ అవుతాయి అనమాట. సో లింప్ వామ్ అంటారు, లేకపోతే ఇండియన్ మీల్ మోత్ అంటారు అనమాట. సో ఈ వీటిని అబ్జర్వ్ చేశారు ఇప్పుడు ఆ టెస్ట్లో చూసుకుంటే Indian meal moth is what they came to get out.
అవును.
So ఇవన్నీ ఎప్పుడు ఎలా పుడతాయంటే ఎక్స్పోజ్ అయినప్పుడే. ఆల్రెడీ దాంట్లో ఉంటే కనుక చనిపోయి ఉంటాయి అవి. Because refrigeration చేస్తారు జీరో టు ఫోర్ డిగ్రీస్ మధ్యలో. ఈ మధ్యలో రెఫ్రిజిరేషన్ చేసినప్పుడు అవి మ్యాక్సిమం దాన్ని ఏమంటామంటే కోల్డ్ టెంపరేచర్స్లో ఉంటాయి కాబట్టి మ్యాక్సిమం ఆ టైంలో బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉండదు.
ఓకే.
వామ్స్ కానీ ఎప్పుడు అవుతుంది అంటే ఈ ఫోర్ డిగ్రీస్ నుంచి ఎప్పుడైతే హీట్ టెంపరేచర్స్కి మళ్ళీ మారి, అంటే ఇర్రెగ్యులర్ టెంపరేచర్స్ మెయింటైన్ చేస్తారో, సరైన టెంపరేచర్స్ మెయింటైన్ చేయరో అప్పుడు మాత్రమే ఈ వామ్స్ ప్రొడ్యూస్ అయ్యే అవకాశం ఉంటుంది.
Okay. ఓకే.
సో ఆ విధంగా వచ్చి ఉండొచ్చు.
Okay. Okay sir, actually Cadbury అనే కాకుండా ఓవరాల్గా చాలామంది డాక్టర్స్ కూడా, న్యూట్రిషనిస్ట్ మీరు కూడా చాలా మటుకు అసలు చాక్లెట్ని అవాయిడ్ చేయమనే చెప్తూ ఉంటారు.
అవును.
బట్ డార్క్ చాక్లెట్స్ని ఎక్కువగా ప్రిఫర్ చేస్తారు. అండ్ cadbury అనేది ఒక అందరి ఫేవరెట్ చాక్లెట్ అని చెప్పుకోవచ్చు. లైక్ పది మంది అడిగితే తొమ్మిది మంది నాకు cadbury ఎట్లయినా ఇష్టం, like someone would like wafers ఇష్టం అని చెప్తారు.
అవును. అవును. అవును.
అంటే క్యాడ్బరీలో ఇలాంటి రావడం వల్ల డాక్టర్స్ చాలామంది అసలు ఇంకా chocolates కొద్ది రోజులు మానేస్తే బెటర్ అంటున్నారు. Is It like మొత్తానికి మానేయమంటారా, లేకపోతే లైక్ తీసుకోవడం బెటర్ అని?
right.
ఇప్పుడు డార్క్ chocolates బెనిఫిషియల్ ఉంది అంటారు, తీసుకోవచ్చా సార్ మరి?
అవును. సి ఆల్టర్నేటివ్ chocolates అంటే డార్క్ chocolates ఆఫ్ ఆబ్వియస్లీ తీసుకోవచ్చు. కానీ అందరికీ డార్క్ chocolates నచ్చవు, ఎందుకంటే బాగా చేదు ఉంటాయి, స్వీట్గా ఉండేవే తీసుకుంటారు.
నచ్చవు, చాలా చేదు ఉంటాయి.
అయితే పాయింట్ ఏంటంటే సి అదే బయింగ్ అప్పుడు జాగ్రత్త ఉండి దానికి ఆల్టర్నేటివ్స్ చూసుకోవడం అంటే న్యాచురల్గా మన ఇంట్లో నట్స్ తీసుకొని సింపుల్గా చాక్లెట్ పౌడర్ చేసుకొని తెచ్చుకొని కోకో పౌడర్, యా సింపుల్గా మనకి ఫ్రెష్ కోకో పౌడర్ దొరుకుతుంది, ఇంట్లో చేసుకొని అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనం దానికన్నా ఇంకా మంచిగా క్వాలిటీతో మనం చేసుకుని మనకు మన చేతిలో ఉంటుంది కాబట్టి.
ఓకే, లైక్ కోకో పౌడర్ తెచ్చుకో ఇంట్లో చేసుకోవడం బెటర్.
సో ఇప్పుడు మీరు చూస్తే హ్యాండ్మేడ్ chocolates కూడా చాలా ఫేమస్ అవుతాయి. బట్ ఏది ఏమైనా కూడా హ్యాండ్మేడ్ చాక్లెట్స్కి మనకి ఇప్పుడు సపోజ్ నేను హ్యాండ్మేడ్ chocolates చేస్తున్నాను అనుకోండి, మీరు నాకు తెలిసిన వారు అనుకోండి, నేను బాగా హ్యాండ్మేడ్ chocolates చేస్తాను, నా దగ్గర ఒకసారి టేస్ట్ చేస్తాను, మీరు తిన్నారు. ఇప్పుడు నా దగ్గర కొన్నదానికి కూడా మీ దగ్గరికి ఎప్పుడైనా పురుగు వచ్చింది అనుకో, మీరేం చేస్తారు అప్పుడు?
వా
It's not about నేను తెలుసు కాబట్టి నా దగ్గర తీసుకోవడం కాదు కదా. సో ప్రతి దానికి ఏ ఫుడ్ మ్యానుఫ్యాక్చర్ అయినా కూడా దానికి ఒక మ్యానుఫ్యాక్చరింగ్ డేట్, ఒక ఎక్స్పైరీ డేట్ అనేది మనం ఇవ్వాలి. ఎస్పెషల్లీ హ్యాండ్ మేడ్ చాక్లెట్స్కి not more than three to four days, three to five days maximum.
Okay.
Refrigerate చేస్తే ఎన్ని సంవత్సరాలు ఎన్ని రోజులైనా ఉంటుంది, ప్రాబ్లం ఏం లేదు. బట్ దాని క్వాలిటీ కానీ, లేకపోతే దాన్ని అరోమా కానీ, టేస్ట్ కానీ, ఆ ఫీల్ కానీ ఇవన్నీ వెళ్ళిపోతాయి అన్నమాట, బ్లాండ్ అయిపోతుంది ఎక్కువ అయ్యే కొద్దీ.
టేస్ట్ కానీ ఎవ్రీ అదే ఎక్కువ రోజులు ఉండదు. ఓకే.
సో అందుకనే ప్రోడక్ట్స్ కూడా నియర్ ఎక్స్పైరీ ఏవైతే ఉంటాయో, ఎస్పెషల్లీ స్వీట్స్ కానీ చాక్లెట్స్ కానీ, వాటిని ఎక్కువగా కొనద్దు. లాంగ్ టర్మ్ ఎక్స్పైరీ ఉన్నవే తీసుకోండి. For example just recently manufactured or one month back, two months back, ఒక టెన్ మంత్స్లో ఫస్ట్ ఫైవ్ మంత్స్లో అయితేనే కన్సిడర్ చేసుకోండి, అవే ఫ్రెష్గా ఉంటాయి. ఫిఫ్త్ మంత్ దగ్గర నుంచి డిటీరియరేట్ అవుతూ వస్తుంటాయి స్లో స్లోగా స్లో స్లోగా.
ఓకే.
సో వాళ్ళు ఆ క్యాలిక్యులేషన్ బట్టి దానికి ఒక డేట్ ఇవ్వడం దీని చేస్తారు. కానీ బెస్ట్ ఆప్షన్ ఏంటి అంటే ఈ కాలంలో హ్యాండ్మేడ్ చాక్లెట్స్ మనకి యూట్యూబ్లో బోల్డ్ అండ్ వీడియోస్ ఉంటాయి. సింపుల్ థింగ్ ఏంటంటే కోకో పౌడరు, కొంచెం షుగర్స్, ఆబ్వియస్లీ మన చాక్లెట్ అంటే షుగర్సే కదా. కొంతమంది కొన్ని బ్రౌన్ షుగర్ వాడతారు, కొంతమంది కొన్ని పామ్ షుగర్ వాడతారు. సో ఇలాంటివి ఏమైనా వేసుకున్నా ఇంట్లో ఫ్రెష్గా హ్యాండ్మేడ్ చాక్లెట్స్ చేసుకుంటే ఇంకా బెటర్.
ఓకే.
సో లేదు నాకు అంత ఓపిక లేదన్నప్పుడు మరి సూపర్ మార్కెట్స్కి వెళ్ళి కొనుక్కున్నప్పుడు ఈ ఈ జాగ్రత్తలు చూసుకుంటే కనుక ఎలాంటి ఇష్యూస్ రావు.
ఓకే.
ఇప్పుడు ఆపరేషన్ లేకుండానే మోకాళ్లకు ప్లాస్మా ట్రీట్మెంట్. మీ ఆర్థోపెడిక్ సమస్యలన్నిటికీ రోబోటిక్ టెక్నాలజీ ద్వారా తక్కువ ఖర్చుతో శాశ్వత పరిష్కారం. ఫ్రీ కన్సల్టేషన్, ప్రతి ట్రీట్మెంట్ పై ట్వంటీ పర్సెంట్ డిస్కౌంట్. ఈ ఆఫర్ కొద్ది రోజులు మాత్రమే, త్వరపడండి. V nine hospitals, nine two eight one four six five eight four two.